అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు మంగళవారం. ఈ మంగళవారం రోజున భక్తి శ్రద్ధలతో ఎవరైతే శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల కళ్యాణం వింటారో వారికి కుజదోషం నుండి విముక్తి కలిగి స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనపైన ఉంటుంది. మరి ఆ కథ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొక సమయంలో నారద మహర్షి కైలాస పర్వతం మీద స్నేహితులతో కలిసి ముచ్చటించుకున్నటువంటి సుబ్రహ్మణ్యుని సన్నిధానమునకు వెళ్ళారు. లోకముల్లో తాను చూసిన విశేషములను చెప్పడం మొదలుపెట్టాడు. ఇప్పుడు నారదుడు వల్లీ కళ్యాణం చేయించడానికి వచ్చాడు. ఒక మహర్షి తేజస్సు వలన అయోనిజమై ఒక పిల్ల ఒకటి అరణ్యమునందు పుట్టి ఉండగా ఒక బిల్లు నాయకునికి దొరికింది. ఆ పిల్లను తీసుకువచ్చి ఆయన పెంచుకుంటున్నాడు. ఆ పిల్ల పేరు వల్లి. ఆమె రాశిభూతమైన సౌందర్యము. అటువంటి వల్లి నీ భార్య కావాలి, అది నా కోరిక. ఆ పిల్ల చుట్టూ పాములు ఉంటాయి ఎప్పుడు. నువ్వు చూసి భయపడకూడదు సుమా. ఎవరు ఆ పిల్ల ఒంటిని పట్టిన పాములను చూస్తారో వాళ్ళు ఆ పిల్ల సౌందర్యమును చూసి ఉండలేక పొంగిపోతారు అన్నాడు నారదుడు. ఆ మాటలు విని సుబ్రహ్మణ్యుడు బిల్లపురానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళడానికి ముందే నారదుడు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. నారదుడికి బిల్లరాజు ఎదురొచ్చాడు. మంచి మంచి పువ్వులు, తేనె, పళ్ళు తీసుకువచ్చి నారదుడికి పెట్టాడు. నారదుడు బిల్లరాజుతో, నీకు ఒక శుభవార్త చెప్తాను. మిమ్మల్ని ఉద్ధరించడానికి పరమేశ్వరుడు ఈ పిల్లను నీకు కూతురుగా పంపాడు. ఈ వల్లీదేవిని పెళ్లి చేసుకోబోయేవాడు లోకంలో యవ్వనంలో ఉన్న ప్రతి స్త్రీ ఎవరిని భర్తగా పొందాలని అనుకుంటుందో, ఎవరు జగదంబ అందాలు పోసుకున్నవాడో, ఎవరు పరమ సౌందర్యరాశి అయిన శంకరుని తేజమును పొందినవాడో, ఎవడు గొప్ప వీరుడో, ఎవడు మహాజ్ఞానియో, ఎవరు దేవసేనాపతియో అటువంటి వాడు నీకు అల్లుడు కాబోతున్నాడు. నీ అదృష్టమే అదృష్టం అన్నాడు. బిల్లురాజు నారదుని మాటలు విని చాలా పొంగిపోయాడు. కుమారస్వామి వనంలోకి ప్రవేశించి వల్లీదేవి వంక చూసి, బహుశా బ్రహ్మ తన సృష్టి శక్తిలోని సౌందర్యమనంతటిని ఒకచోట రాశీభూతం చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆమె ఈ వల్లి అయి ఉంటుంది. ఈ పిల్లతో ఒకసారి మాట్లాడాలి అని అనుకున్నాడు. లతాంగి, నన్ను చేపట్టవా అని అడిగాడు. ఆవిడ ఈయన వంక చూసి, అబ్బో ఇతడు ఎంత అందగాడో అనుకొని, నారదుడు మా ఇంటికి వచ్చినప్పుడు నాకు సుబ్రహ్మణ్యుడితో వివాహం అవుతుందని చెప్పాడు. ఈ పిల్లవాడు అందగాడు కావచ్చు, కానీ నా మనసునందు పాప పంకిలమైన భావం కలుగురాదు. నేను సుబ్రహ్మణ్యుడికి చెందినదానను. పార్వతీ పరమేశ్వరుల కుమారుడు అయి ఉంటే నా రొట్టె విరిగి నేతిలే పడినట్లే కదా అనుకుని, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, ఏదైనా అడగలసి వస్తే మా తల్లిదండ్రుల్ని అడగాలి. అయినా కుమారస్వామి నాకు భర్త అవుతాడని నారదుడు చెప్పాడు. అందువల్ల నా మనస్సు ఆయనకు అర్పించబడింది అని చెప్పింది. ఆమె అలా చెప్పగానే మహానుభావుడు సుబ్రహ్మణ్యుడు ఒక్కసారి తన నిజరూపంను చూపించాడు. ఆ తల్లి పొంగిపోయింది. ఇంతలో తండ్రి వచ్చి ఇంటికి తీసుకు వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల మనసులో కుంది ఏడుస్తుంది. అయ్యో, ఎక్కడి మహానుభావుడు, నేను ఒక్క మాట నోరు తెరిచి చెప్పలేదు అని. చెలికత్త, ఎందుకమ్మా బెంగ పెట్టుకుంటావు, ఒక ఆకు మీద ఉత్తరం రాసి ఇవ్వు, నేను పట్టుకుని వెళ్ళి ఆయనకి ఇస్తాను అంది. అక్కడ సుబ్రహ్మణ్యుడు పుష్పవాటిక యందు ఒక సరోవరం ఒడ్డున కూర్చొని ఉన్నాడు. చెలికత్త వెళ్ళి పత్రం చూపించింది. ఆయన చదివి వల్లీదేవి దగ్గరికి వెళ్దాము అన్నాడు. అప్పుడు చెలికత్తె, అలా వద్దు, నేను పిల్లని తీసుకువస్తాను అని చెప్పి వెళ్ళి వల్లీదేవిని తీసుకొచ్చింది. వారిద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నాడు. ఈలోగా తెల్లారిపోయింది. పిల్ల కనపడలేదని అందరూ వెతుకుతూ సరోవరం ఒడ్డు దగ్గరకు రాగా ఇద్దరూ కనపడ్డారు. బిల్లనాయకుడికి ఆ యువకుడు సుబ్రహ్మణ్యుడు అని తెలియదు. సుబ్రహ్మణ్యుడు కూడా వేటగాని వేషంలో ఉన్నాడు. వెంటనే ఆగ్రహంతో తన పరివారంతో ఆయన మీద బాణములు ప్రయోగించాడు. సుబ్రహ్మణ్యుడు పేలగా నవ్వుతూ వాటన్నిటినీ స్వీకరించి వల్లీదేవి వంక చూసి వారి మీద సమ్మోహనాస్త్రమును ప్రయోగించాడు. అందరూ క్రిందపడి స్పృహ తప్పిపోయారు. అప్పుడు వల్లీదేవి తన వాళ్ళందరూ పడిపోయారని ఏడ్చింది. అప్పుడు స్వామివారు అనుగ్రహించేసరికి మరలా వారందరికీ స్పృహ వచ్చి లేచారు. వారు లేచి చూసేసరికి శూలం పట్టుకుని నెమలి వాహనం మీద వల్లీదేవితో కలిసి కూర్చున్న సుబ్రహ్మణ్యుడు సాక్షాత్కరించాడు. ఆ బిల్లులందరూ నేల మీద పడి సుబ్రహ్మణ్యుడికి సాష్టాంగ నమస్కారం చేసి పొంగిపోయారు. నారదుడు దేవసేనతో పార్వతీ పరమేశ్వరులతో అక్కడికి వచ్చాడు. నేనెంత భాగ్యవంతురాలను కదా అనుకుని వల్లీదేవి పార్వతీ పరమేశ్వరులకి నమస్కరించింది. అప్పుడు సంతోషంగా పార్వతీ పరమేశ్వరులతో దేవసేనతో కలిసి ఏ అరమరికలు లేకుండా ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తులు అనుగ్రహించటానికి సుబ్రహ్మణ్య స్వామి వారు తిరుత్తణియందు వెలిసి ఉన్నారు. సుబ్రహ్మణ్యుని పూజిస్తే మన పాపములన్నీ దగ్ధమైపోతాయి, వంశాభివృద్ధి జరుగుతుంది. శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి పరిపూర్ణ కరుణ కటాక్ష సిద్ధిరస్తు. సంతానం కోరుకునేవారు షష్ఠీదేవిని పూజించాలి. సంతానం కోరుకునేవాడు షష్ఠీదేవిని వ్రత విధానమును పూజించిన సంతానం తప్పకుండా కలుగుతుంది. అయితే ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. పూర్వం స్వయంభువ మనువుకి ప్రియవ్రతుడు అనే ఒక కుమారుడు జన్మించాడు. ప్రియవ్రతుడు పెరిగి పెద్దవాడయ్యాడు. కానీ ఎందుకో ఆయనకు వివాహం మీదకు మనస్సు పోలేదు. నిరంతరం తపస్సుకే తన జీవితాన్ని అంకితం చేశాడు. అయితే బ్రహ్మదేవుడు కలగజేసుకొని గృహస్థాశ్రమ ప్రాముఖ్యాన్ని వివరించి ప్రియవ్రతుడికి మాలినీదేవి అనే కన్యతో వివాహం జరిపించాడు. అయితే ఆ దంపతులకు ఎంతకాలానికి సంతానం కలగలేదు. ఈ పరిస్థితిని గమనించిన కశ్యప ప్రజాపతి వచ్చి పుత్రకామేష్టి యాగాన్ని ప్రియవ్రతుడి చేత చేయించాడు. ఆ తర్వాత మాలినీదేవి గర్భవతి అయింది. ఓ శుభముహూర్తాన పండంటి బిడ్డను ప్రసవించింది. కానీ ఆ శిశువు మృత శిశువు. దాంతో ఆ దంపతులు ఎంతో శోకించారు. ప్రియవ్రతుడు మృత శిశువును తీసుకుని అడవిలోకి వెళ్ళాడు. అక్కడ అతడికి దుఃఖం ఆగలేదు. దారుణంగా విలపించాడు. అలా విలపిస్తూనే కూర్చున్నాడు తప్ప శిశువుని ఖననం చేయడానికి పూనుకోలేదు. ఇంతలో ఓ దివ్య విమానం అక్కడికి వచ్చి ఆగింది. ఆ విమానంలో నుంచి తెల్లని వస్త్రాలతో పుష్పమాలికలతో ప్రకాశిస్తున్న ఒక దేవత అక్కడ నిలిచింది. ప్రియవ్రతుడు ఆమెను చూసి శిశువును కిందకు దించి లేచి నిల్చుని నమస్కరించాడు. ఆమె ఎవరో, తన దగ్గరకు ఎందుకు రావాల్సి వచ్చిందో చెప్పమన్నాడు. అప్పుడు ఆ దేవి తన విషయాలన్నిటినీ చెప్పింది. తాను ఆదిపరాశక్తిలోని ఆరో అంశనని తన వివరాలన్నీ చెప్పి శిశువుని చేతిలోకి తీసుకుని ఒళ్ళు నిమిరింది. ఆ బాలుడు కిలకిలా నవ్వుతూ జీవం పోసుకుని కళకళలాడాడు. పునర్జీవితుడైన ఆ పిల్లవాడు సువ్రతుడు అనే పేరుతో పెరిగి పెద్దవాడవుతాడని, ఎంతో యోగ్యుడుగా ఉంటాడని, గొప్ప కీర్తిని కూడా గడిస్తాడని షష్ఠీదేవి ప్రియవ్రతుడికి చెప్పింది. తాను పసిపిల్లల్ని నిరంతరం రక్షిస్తూ ఉంటానని, అయితే కర్మ విపాకం బలీయమని, పూర్వజన్మలో చేసుకున్న కర్మం ప్రకారం ఎవరికైనా కష్టాలు రాసుంటే వాటిని తప్పించటం అంత సులభ సాధ్యం కాదంది. అలా కాక మరి ఏ ఇతర కారణాంతరాల వల్లైనా శిశువులకి కష్టాలు కలిగితే వాటిని తాను తొలగిస్తానని చెప్పింది. ప్రియవ్రతుడు రోదిస్తూ ఉండటాన్ని, పక్కనే మృత శిశువు ఉండటాన్ని చూసి తాను తట్టుకోలేక ఇలా వచ్చానని చెప్పింది. ఆ తర్వాత ఆమె ప్రియవ్రతుడికి తిరిగి బతికిన బిడ్డనిచ్చి అంతర్ధానం అయింది. అప్పటి నుంచి ప్రతి నెల శుక్లషష్ఠి నాడు, అందులోనూ భాద్రపద శుక్ల షష్ఠి నాడు ప్రియవ్రతుడు షష్ఠీదేవికి పూజలు జరిపించడం ప్రారంభించాడు.